నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతిలో గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి చిన్నశేష వాహనంపై విహరించారు. వాహన సేవను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. చిన్నశేష వాహనంపై నుంచి స్వామివారు భక్తులకు అభయ ప్రదానం చేశారు. శ్రీ గోవిందరాజస్వామివారు 5 తలల చిన్నశేష వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ.
తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం శేషవాహనంపై కొలువు తీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. గోవిందనామం మారుమ్రోగుతుండగా స్వామివారు శేషవాహనంపై నుంచి భక్తులను కటాక్షించారు. మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద. కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీ వత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద.
సప్తగిరులకు భక్తుల తాకిడి పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు, ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయం పడుతోంది. గురు శుక్రవారాల్లో స్వామివారిని సగటున 75,000 మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. భక్తుల రద్దీ నేపథ్యంలో తీతిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. తిరుపతి ప్రజల ఇలవేల్పు పిలిస్తే పలికే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మూడో రోజుకు చేరుకుంది. శుక్రవారం కావడంతో ఆలయానికి భక్తులు పోటెత్తారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న గంగమ్మ తల్లిని తోటివేషంలో దర్శించుకున్నారు. తోటివేషంలో భాగంగా శరీరం అంతటా నల్లటి బొగ్గు పొడి రాసుకుని తెల్లటి నామంతో కన్నుబొమ్మలపై చుక్కలు పెట్టుకున్న భక్తులు గంగమ్మను దుర్భాషలాడుతూ ఆలయంలో ప్రదక్షిణ చేశారు.
ఓం జయ గంగా మాతా, శ్రీ జయ గంగా మాతా. ఎవ్వరు నిన్ను కొలిచేరు, ఎవ్వరు నిన్ను కొలిచేరు, శుభముల నేను సగేరు. ఓం జయ గంగా మాతా. వెన్నెల కాంతులు నీవే, నిర్మల జలమేలే, అతి నిర్మల జలమేలే. చరణము తాకేవారు, నీ చరణము తాకేవారు ముక్తిని నొసగేరు. ఓం జయ గంగా మాతా.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో నృసింహ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి మూలమూర్తులకు సహస్ర కలశాభిషేకం క్రతువును వేదోక్తంగా నిర్వహించారు. అనంతరం సహస్ర కలశాభిషేకం చేశారు. కలశాలలో నవధాన్యాలను పోసి ప్రత్యేక పూజలు చేశారు. పూర్ణాహుతి అనంతరం 1008 కలశాల్లోని గంగా జలాలతో స్వామి అమ్మవార్లకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను అందంగా అలంకరించి అష్టోత్తర శతనామార్చన చేసి మంగళహారతులు సమర్పించారు.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు బారులు తీరారు. అనంతరం స్వామివార్ల చెంత ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వరంగల్ శ్రీ భద్రకాళి దేవస్థానంలో భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తెల్లవారుజామున నిత్యాహ్నికం అనంతరం ఆలయ అర్చకులు ఉత్సవాంగీకార ప్రార్థన చేశారు. ప్రధాన అర్చకుడు శేషు ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల నడుమ శ్రీ భద్రకాళి అమ్మవారికి పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో గంగమ్మ జాతర ఘనంగా జరిగింది. వందలాదిగా తరలివచ్చిన భక్తులు క్యూ లైన్లలో బారులు తీరి అమ్మవారిని దర్శించుకున్నారు. జాతర ముందు రోజున పల్లకీతో పాటు అమ్మవారి ప్రతిమను తయారు చేశారు. సదరు ప్రతిమను పల్లకీలో కొలువు తీర్చి గంగమ్మ గుడికి తీసుకువచ్చి ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠింపచేశారు. మరుసటి రోజు మళ్లీ పల్లకిలో ఊరేగించి గంగమ్మను సాగనంపారు.
మంచు శిఖలలో వెలిసి ఈ జగమేలేవా, అమ్మ జగమును ఏలేవా, కరుణా దృష్టి నీది, ఆ కరుణా దృష్టి నీది, త్రిభువన సుఖదాత ఓం జయ గంగా మాతా.
ఉమ్మడి కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని కొత్త మాధవరంలో శ్రీ భద్రావతి భావనారాయణ స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన గరుడోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. మోహనకృష్ణ కుటుంబ సభ్యులు స్వామివారికి మంగళ వాయిద్యాల నడుమ పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం గ్రామ వీధుల్లో ఊరేగింపును మంగళ వాయిద్యాల మధ్య వేడుకగా నిర్వహించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడిముక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి అనుమతించారు. హైదరాబాద్ నగర శివార్లలోని గంధంగూడ శ్రీ జ్ఞాన వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం శేషవాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. స్థానిక భక్తులు ఈ వేడుకను తిలకించారు. ఈ ఉత్సవాలు 5 రోజుల పాటు జరగనున్నాయి.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద.
హైదరాబాద్ మణికొండలోని శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో జగద్గురు శ్రీ శంకరాచార్య జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శంకరాచార్య స్వామి రచించిన సౌందర్యలహరి, శివానందలహరి, కాలభైరవాష్టకం, కనకధారా స్తోత్రం, నిర్వాణ షట్కం, భజగోవిందం శతకాలను భక్తులు పారాయణం చేశారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలులో శ్రీ బగళాముఖి అమ్మవారికి శుక్రవార అభిషేకం ఘనంగా జరిగింది. వైశాఖ మాసం సందర్భంగా ఈ క్రతువును నిర్వహించారు. అమ్మవారిని అనేక మంది భక్తులు దర్శించుకున్నారు.
సూర్యాపేట జిల్లా మిర్యాలగూడ రైల్వే కాలనీలోని శ్రీ సాయిదత్త ఆశ్రమంలో గల నాగసాయి మందిరం వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి ఫలరసాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారిని 25 కిలోల పుష్పాలతో అలంకరించారు. పల్లకీలో కొలువు తీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు.
అన్నవరం సత్యదేవుని వార్షిక కళ్యాణ మహోత్సవాలు 18వ తేదీ నుంచి అంటే శనివారం ప్రారంభమై 24 వరకు జరగనున్నాయి. ఈ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశామని ఈవో రామచంద్రమోహన్ తెలిపారు. మే 19 రాత్రి 9 గంటలకు కొండపై వార్షిక కళ్యాణ మండపంలో స్వామివారి కళ్యాణం జరుగుతుందని తెలిపారు. 22న కొండ దిగువ రథోత్సవం, 24న పుష్పయాగంతో ఈ మహోత్సవాలు ముగుస్తాయని ఈవో తెలిపారు. ఉత్సవాల నేపథ్యంలో కొండపైనతో పాటు దిగువ భాగంలో రంగురంగుల విద్యుత్ దీపాలను అలంకరించారు. భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. మంచినీటి సదుపాయం కల్పించారు.
18వ తేదీ స్వామివారి ఎదుర్కోలు ఉత్సవంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణం 19వ తేదీ సాయంత్రం 9:30 గంటల నుంచి 11 గంటల వరకు జరుగుతుంది. 23వ తేదీన శ్రీచక్ర స్నానం, 24వ తేదీన శ్రీ పుష్పయాగం జరగనున్నాయి. ఇవి ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని అన్ని సౌకర్యాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచినీటి వసతి కానీ, రవాణా సదుపాయం కానీ, అదేవిధంగా భక్తులందరూ వీక్షించడానికి అనువుగా కళ్యాణం సమయంలో LED స్క్రీన్లు ఏర్పాటు చేయడం కానీ, భక్తులకు సుమారు 10,000 ప్యాకెట్లు భక్తులకు తలంబ్రాలు ఉచితంగా పంచడానికి తగిన కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అన్ని రోజులు కూడా సాయంత్రం కొండ దిగువన గ్రామోత్సవాలు జరగనున్నాయి. ఆ గ్రామోత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా మొదటిసారిగా ఈసారి కొత్తగా నిర్మాణం చేసిన స్వామివారి రథంతో రథోత్సవం జరపనున్నాం 22వ తేదీ సాయంత్రం. ఈ అన్ని గ్రామోత్సవాల్లోనూ కూడా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొండపైన దేవస్థానం జూనియర్ కాలేజ్ గ్రౌండ్లోనూ కూడా ప్రత్యేకంగా వేదికలు ఏర్పాటు చేసి సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.